ఓయ్
మఠం వేసుకోనని చెప్పాను కదా, అలానే కొట్టాలి.
అలా తొంగని కొట్టకూడదా?
అవ్వదురా, అస్సలు అవ్వదురా.
పడుకొని కొట్టకూడదా? మీ మీ చెల్లికి వాళ్ళ చికెన్ ఎక్కువైనట్టు ఉంది.
చికెన్ ఎక్కువ కాదు, నీకు ఎక్కువైంది, నీకే ఎక్కువైందిరా.
ఏ నాకేమి నాకెక్కువయ్యింది?
ఒరేయ్ కూర్చొని కొట్టాలని చెప్పాను, ఇంకా మళ్ళీ తొంగోని పడుకొని అంటే తొంగడం అని పడుకోవడం అని ఒకటే.
తొంగోడు అని కొట్టు మా లెక్కగా ఊడిపోతాయి మళ్ళా.
సారీ గురుగారు.
సరే గడ్డ అంటారు దాన్ని, దానికి నమస్కారం పెట్టమ్మాయి.
అవును నమస్కారం అండి.
మరి ఎత్తనవులమ్మా మీ అన్న ఏంటి వసే రెండు కాళ్ళ మీద దొక్కెత్తి అమ్మాయి ఏం చేస్తాడు తెలుసా?
ఇతను అన్నయ్య, చిన్నయ్య.
అది తెస్తాను గుర్తెస్తాను అది తెస్తాను. అలా నాయుడు గారు అంటారు, ఆమెది ఎంత కోపం లేకపోతే ఎంత దుఃఖం లేకపోతే ఆ పక్కన కాలువ వందో తోసి అమ్మంటారు.
ఏమంటున్నారు? లేకపోతే లేకపోతే ఏ అంటారు మరి?
ఎవరు మీ డాడీ?
నువ్వు చెప్పే బరకత ఎలా ఉంది మరి?
మీ డాడీ అయినా మీ డాడీ అయినా
మా డాడీయే. ఏంట్రా ఈ వరుసలు?
అంటే మరి కరెక్ట్ సరిపోవాలి కదా, కరెక్ట్ సరిపోవాలి ఏదైనా ఏటా అదే లెక్క సరిపోవాలంట.
ఏం సరిపోవాలి? ఏం సరిపోవాలి? లెక్క సరద్ది సరిపోతుంది.
అయితే రేపేస్తాను మాపేస్తానంట.
తిక్క తీసేస్తాను. రేపిస్తాను మాపిస్తాను వదిలేస్తే పారిపోతున్నాను కదా, దాన్ని డైలాగ్ అంటారు.
అంటే ఇద్దరు పనికి వస్తుంది.
అవునా? అది మనం పాడే పాటకు ఆడే ఆటకు చక్కగా జ్ఞానాన్ని ఇస్తుంది.
అవును, చక్కగా లైట్ ఇస్తుంది.
అవును
అందాక డోలకు వాయిస్తున్నారు. ఈ అన్నయ్య వుడ్ బి టీచర్ అనమాట.
అవును.
అంటే
అటు ఇటు తేడా అయిందనుకో నిన్ను వాయి.
నన్ను వాయిస్తాడు. నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా చక్కనైనటువంటి టీచింగ్ పోస్ట్ ప్రిపేర్ అవుతున్నారు మీ అన్నయ్య గారు.
అవును.
మీ అన్నయ్య తెల్లారి చెప్తాను, అదే దండేసి పండు.
మేము ఇచ్చేది నువ్వు తీసుకెళ్ళకపోతే నువ్వు ఇచ్చేటట్టే ఉండాలా?
సరే కానీ ఇది ఉండాలి. దానికి నమస్కారం చేయు.
నమస్కారం అండి.
అలాగే ముందు ఎవరమ్మా ఎవరు ఎవరు హార్మోన్స్ అంటారు,
మన గురువు గారు హార్మోనిస్ట్ అంటారా? హార్మోనిస్ట్ కాదురా బాబు, హార్మోనిస్ట్.
హార్మోనిస్ట్ అని హార్మోనిస్ట్ అనుకోను నేను.
అవునా? హార్మోనిస్ట్ కళ్ళు ఇక్కడ పోయి కనబడతారా?
అంటే మన గురువు గారు అన్నమాట, గోపాల్ నాయుడు గారు.
అవును.
ఆయన అందరికీ వంచుతున్నట్టు ఉంది.
ఏం చేస్తున్నారా మరి?
అదే హార్మోని
ఆ పనిలో ఉండేటప్పుడు అందరికీ వాయించాలి.
అందరికీ ఎవరు పడితే వాళ్ళకే, అనుకోళ్ళకి, భాగవతోళ్ళకి, పండితులకి, బొట్టోళ్ళకి, వాళ్ళకి, వాళ్ళకి, వీడికి, వీడికి,
అవును. ఎవరికి పగిలిపోతురోయ్.
అదే అందరికీ అంటా అన్నా. ఎవరు అతను గురువు గారేనా? నిన్ను చూసి నొక్కేస్తాను, నన్ను చూసి తొక్కాను.
దిక్కుమాలాడా, నన్ను చూసినప్పుడు నేను చూసుకోవడం కాదు, దాన్ని హార్మోనియం అంటారు.
అవును దాన్ని హార్మోని అడ్డే మనకి వస్తుంది అవును సభ ఉండాలి.
అవునా? అది కూడా పడుకో చక్కగా శృతి జ్ఞానాన్ని ఇస్తుంది. ఉండాలి.
దానికి నమస్కారం చేయి.
నమస్కారం అండి గురువు.
సరే అంతా బాగుంది. మొత్తానికి మీరు ఎంతమంది వచ్చారు?
మేం పది మంది వచ్చారా?
పది మంది వచ్చారా?
అవును.
ఎక్కడానికే మెక్కడానికి?
ఎక్కడ పెడితే ఎక్కడ మేడిది?
ఎక్కడమంటే స్టేజీ, మెక్కడమంటే ఫుడ్.
ఆహా. ఒరే కోటి కొరకే కోటి విద్యలు అన్నారు పెద్దలు.
ఆహా అవును.
కాబట్టి చక్కగా తిన్న తర్వాతే ఏ పని నేను చేయాలి కాబట్టి ముందు ఎక్కేస్తాం, తర్వాత ఎక్కేస్తాం.
ఆహా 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 ముందు ఎక్కుతుంది, తర్వాత ఎక్కుతుంది.
Stage Stage.
stage.
Okay okay, అందరూ బాగున్నారు. మొత్తానికి మీరు పది మంది.
వచ్చాం.
వెనకాల దేవతలు ఉన్నట్టు ఉన్నారు.
ఇది మా చిన్నది, పెద్దది, ఇంకా ఇద్దరు చిన్నవాళ్ళు ఉన్నారు.
ఓహో, పెద్ద చెల్లి, ఇంకిద్దరు చెల్లెళ్ళు ఉన్నారు.
అవును ఉన్నారు, వాళ్ళైతే సూపరు.
వస్తే మీ మీ పెద్ద చెల్లికి ఎంత కోట ఉన్నాయి?
ఏటా
జోంకాలు
ఎల్రా, నీకు తెలీదా ఆడవారికి ఎంత పెద్ద ఉంటే అంత అందవరా?
జోంకాలు జోంకాలు. ఆడవాళ్ళకి ఎంత పెద్దగా ఉంటే అంత అందం అండి.
హలో జుంకాలు మరి జిమ్మగారు పడిపోయింది శుభ్రం చెప్పు.
నేను జోంకాలే అంటాను.
ఆడవారు ఎంత జుంకాలు పెద్ద పెట్టుకుంటే అంత అందంగా ఉంటారు.
సరే, మొత్తానికి మీరు ఎంతమంది వచ్చారు?
మేము వచ్చాం.
మీ అమ్మకి ఎంతమంది
మా అమ్మకి ఎంతమంది ఏంట్రా?
అంటే సంతానం ఎంతమంది అంటారు?
మరి జిమ్మ పడిపోయింది చెప్పు శుభ్రంగా.
నేను ముందు చెప్పాను, షార్ట్ కట్ లో చెప్తానని.
నువ్వు షార్ట్ కట్ లో అడిగితే మన కుర్రోళ్ళకి అర్థం అవుతురా.
అర్థమవుదా? అయితే మొత్తానికి మీరు పది మంది మీ అమ్మకి సంతానం, ఓకేనా?
ఆహా
ఓకే, పది మంది సంతానం కానాదంటే మీ అమ్మ పది మందికి సంతానం కానాదంటే మీ అమ్మ పది మందికి జన్మనిచ్చిందంటే మీ అమ్మకి ఎంత ఉందో?
అవునా? అంటే అంటే
ఓపిక ఓపిక.
మా అమ్మకు ఓపుకుందంటే అప్పుడు ఆపరేషన్లే లేవు కాబట్టి భగవంతుడు ఎంతమంది సంతానాన్ని ఇస్తే అంతమందిని కనేవారనమాట. అదే ఇప్పుడు అనుకో, ఒక్కరు ముద్దు, ఇద్దరు హద్దు, మూడోది వద్దు.
అనుకో ముద్దు నువ్వు ఒకసారి వద్దు, మాది రౌండ్ ఫిగర్ అయిపోతుంది.
ఎందుకో అంత లేదులే.
సరే కానమ్మాయి, సరే అంతా బాగుంది, అంతా బాగుంది. కానీ మరి ఆ దేవతలు ఎప్పుడు వస్తారు?
బాగుంది. వాళ్ళ టైం ఉందిరా రావడానికి.
ఆ టైం ఉందా? అందాక ఈ దేవతలు చూపెడతారు టాలెంట్.
ఏం చూపిస్తారు?
సరే కానీ మీ నాన్న ఏ ఉద్యోగం చేస్తారు?
మా నాన్నకి ఏ ఉద్యోగము లేదురా.
ఏ ఉద్యోగం లేదా?
లేదు.
పోన్లీ ఈ ఉద్యోగం సరిపోతులే.
ఏ ఉద్యోగం?
పది మంది సంతానం అంటే సార్ అది ఉద్యోగం అంటే
మా నాన్నకు ఉద్యోగం లేదంటే గవర్నమెంట్ జాబ్లు లేవు, అలానే ప్రైవేట్ జాబ్లు లేవు. మా నాన్నగారు వ్యవసాయం చేస్తుంటారా.
ఓహో, వ్యవసాయం అంటే పగల ఆ వ్యవసాయం, రాత్రి వ్యవసాయం. ఓకే ఓకే, అంతా బాగుంది. అయితే మొత్తానికి మీ పది మంది ఎందుకు వచ్చారు ఇక్కడికి?
బుర్రకథ చెప్పడానికి వచ్చాం, బుర్రకథ చెప్పడానికి వచ్చాం.
ఏం చెప్పడానికి? బుర్రకథ చెప్పడానికి వచ్చారు. ఏం బుర్రకథ చెప్తారు?
ఈ రోజు ఈ వేదిక పైన పవిత్రమైన బాలనకమ్మ కళ్యాణం బుర్రకథ రూపంలో చెప్తాము.
అవును అవును, బాలకం కళ్యాణం బుర్రకథ రూపం చెప్తారు. ఎన్ని గంటల కాలం చెప్తారు?
ఆరండి ముచ్చటగా మూడు గంటల కాలం ఇక్కడ రెండు ఇరవై ఇరవై ఐదు వేల ఐదు వందల పదహారు తీసుకుంటున్నాం.
ఎంతకైనా తీసుకుంటారు? ఆ చికెన్ లాభ అయ్యింది, ఇరవై ఐదు వేల పదహారు తీసుకుంటా.
పెద్దనానికి ఎందుకురా బాబు?
సరే బాగుంది. కానీ అయితే అమ్మాయి, నేను మూడు నిమిషాలు మూడు బుర్రకథలు చెప్పేస్తాను.
ఏ నువ్వే నిజమే కానీ మీ కుర్రోళ్ళందరినీ ఎంకరేజ్ చేయమని చెప్పరా?
నేను అక్కడనే ఎదురైపోయి వాళ్ళందరూ అందుకే వచ్చారు. ఏత్తమ్మ ఒకసారి గట్టిగా అది అమ్మాయి.
సౌండ్ లేదు.